మాల్దీవులు కొన్ని నెలల క్రితం lakshadweepలో ప్రధాని నరేంద్ర మోదీ ఫోటోషూట్ సందర్భంగా మంత్రి చేసిన కామెంట్స్ ఈ ద్వీప దేశాన్ని అతలాకుతలం చేసిందని చెప్పాలి. ప్రధానంగా పర్యాటక ఆదాయం మీద ఆధారపడిన మాల్దీవులు ఆ దేశ మంత్రి కామెంట్ చేసిన తరువాత ఒక్కసారిగా పర్యాటకం కుప్పకూలి అస్తవ్యస్తంగా మారింది. అప్పటి వరకు మాల్దీవులు వెళ్లే భారతీయ పర్యాటకులు ఒక్కసారిగా lakshadweep వైపు మళ్లారు. అంతేకాదు, మాల్దీవులు మంత్రి చేసిన కామెంట్స్ భారతీయులలో తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. దీంతో అప్పటికే బుక్ చేసుకున్న హోటల్స్, ఫ్లైట్ టికెట్స్ కూడా వేల సంఖ్యలో క్యాన్సిల్ చేసుకున్నారు. వెంటనే అలర్ట్ అయిన మాల్దీవుల ప్రభుత్వం ఆ మంత్రిని సస్పెండ్ చేసి భారత్కి సంజాయిషీ కూడా ఇచ్చుకుంది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అప్పటి నుంచి ఆర్థికంగా అల్లాడుతున్న మాల్దీవులకు తాజాగా మరో టెన్షన్ పట్టుకుంది. నేరుగా మయుజ్జీనే మా దేశం కష్టాల్లో ఉంది, ఆదుకోండి అంటూ ప్రపంచ దేశాలకు మొరపెట్టుకుంటుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మహాసముద్రం లోతట్టు ప్రదేశంలో ఉండే మాల్దీవులు అంతర్జాతీయ సాయానికి నోచుకోవడం లేదని ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ మయిజ్జు ఆందోళన వ్యక్తం చేశారు. వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల వల్ల సముద్ర ఘట్టాలు పెరిగిపోతున్నాయని, వాటి నుంచి రక్షణ కల్పించేందుకు తమకు అంతర్జాతీయ నిధులు సమకూర్చాలని కోరారు. ప్రపంచవ్యాప్తంగా కేవలం 0.003 ఉద్గారాలు మాత్రమే మాల్దీవుల నుంచి వెలువడుతున్నాయని, కానీ పర్యావరణ సంక్షోభం, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు నష్టపోతున్న దేశాలలో మాల్దీవులు ప్రథమ స్థానంలో ఉంటుందని మయిజ్జు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ప్రముఖ బ్రిటన్ పత్రిక the Guardian కథనాన్ని ప్రచురించింది. ధనిక దేశాలన్నీ మానవతా దృక్పథంతో సాయం చేసి మాల్దీవులు లాంటి దేశాలను ఆదుకోవాలని అభ్యర్థించారు. పర్యాటకమే ప్రధాన వనరుగా మనుగడ కొనసాగిస్తున్న ద్వీప దేశాలు ప్రతి 10 ఏళ్లకోసారి సమావేశమవుతుంటాయి. ఇక్కడ ఆయా దేశాల అభివృద్ధి లక్ష్యంగా చేపట్టాల్సిన చర్యల గురించి చర్చిస్తారు. తాజాగా మాల్దీవులు అటిగ్వా బార్బుడా సంయుక్త అధ్యక్షతన సోమవారం సదస్సు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో మయిజ్జు వ్యాఖ్యలు ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. నామమాత్రపు అభివృద్ధి సాధించిన దేశాల ఆదాయంతో పోలిస్తే అందులో కేవలం 14% ఆదాయం మాత్రమే NIDS దేశాలకు వర్తిస్తుందని మయిజ్జు వ్యాఖ్యానించారు. కానీ ప్రపంచ ద్రవ్యనిధి లెక్కల ప్రకారం మాల్దీవుల తలసరి GDP Chile, Mexico, Malaysia, China తలసరి GDP కంటే ఎక్కువగా ఉంది. సముద్ర ఘట్టాల పెరుగుదల వల్ల కలిగే నష్టాలను భర్తీ చేసేందుకు మాల్దీవులకు కనీసం $500 మిలియన్ ధనం అవసరం అవుతుందని మయిజ్జు పేర్కొంది. ధనిక దేశాలు సాయం చేయకపోతే ఇంత పెద్ద మొత్తాన్ని సమకూర్చుకోవడం తలకు మించిన భారం అవుతుందన్నారు. తొలిసారిగా 1994లో మొదటి SIDS సమావేశం జరిగింది. సముద్ర జలాలు పెరగడం వల్ల ఎదురయ్యే సమస్యలపై ప్రధానంగా చర్చించారు. మాల్దీవుల్లోని 1192 ప్రాంతాల్లో ఏటా సముద్ర మట్టం 3.3 అడుగుల మేర పెరుగుతుందని అంచనా వేశారు. అప్పటి మాల్దీవుల అధ్యక్షుడు అబ్దుల్ గయాం ముందస్తు చర్యల్లో భాగంగా మాలే సమీపంలో సముద్ర ఘట్టానికి 2 మీటర్ల ఎత్తులో 2 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కృత్రిమ దీవిని నిర్మించి పర్యాటకానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్త పడ్డారు. మరోవైపు గత ఏడాది సెప్టెంబర్లో అధ్యక్షుడిగా ఎన్నికైన మయిజ్జు పెరుగుతున్న సముద్ర మట్టం వల్ల కలిగే నష్టాన్ని విస్తరించేందుకు దాదాపు 30,000 అపార్ట్మెంట్స్తో రాస్ మాలే పేరిట కృత్రిమ ద్వీపాన్ని ఆవిష్కరించారు. దీనికి మౌలిక సదుపాయాల కల్పనగా వర్గీకరించినందున వాతావరణ నిధులకు అర్హత సాధించలేకపోయింది. అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి మయిజ్జు చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. మాల్దీవుల్లోని కీలక నిర్మాణ పనులను కూడా చైనా సంస్థలకి కట్టబెడుతున్నారు.